తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు రెండు విషయాల మీద డిస్కషన్ చాలా స్ట్రాంగ్గా జరుగుతుంది. ఒకటి బీసీ బిల్లుకు సంబంధించింది, రెండు బనకచర్లకు సంబంధించింది. సరే, బనకచర్లకు సంబంధించింది ఇష్యూ అన్న దాని మీద డిస్కషన్ను ఆంధ్ర తెలంగాణ మధ్యలో ఉండడము, వీళ్ళందరూ ఢిల్లీకి వెళ్ళడము, అక్కడ జరిగిన ఘటనలు, అక్కడ జరుగుతున్న సిచ్యువేషన్స్ అవన్నింటినీ బేస్ చేసుకుని జరుగుతున్న డిస్కషన్ ఒకటైతే, రెండోది ఏదైతే ఈరోజు మనం బీసీ బిల్లుకు సంబంధించి మాట్లాడుతున్నామో, ఈ బీసీ బిల్లు అన్నది కేవలం తెలంగాణలోని పార్టీల మధ్యలో కాకుండా కుటుంబంలో కూడా చిచ్చు పెట్టిందన్న అనుమానం అనేది చాలా మందిలో ఉంది. అందులో ముఖ్యంగా కల్వకుంట్ల కవిత మనందరికీ తెలుసు, బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ గారాల పట్టి, ఫ్యూచర్ సీఎంగా భావిస్తున్న కేటీఆర్కు స్వయాన చెల్లెలు, ఒక ట్రబుల్ షూటర్గాను ఇంకొక దీనిలాగా అనుకుంటున్న హరీష్ రావుకి బంధువు. సో ఇలాంటి కవిత ఇప్పుడు చేస్తున్న వ్యాఖ్యలు, ఆ వ్యాఖ్యల తర్వాత జరుగుతున్న పరిణామాలు ఇవన్నీ కూడా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఒక డిస్కషన్ టాపిక్ అని మనం చూడాలి. అసలు కవితను ఒకసారి మనం గమనిస్తే, అసలు కవితకి సంబంధించిన ప్రాతినిధ్యం కానివ్వండి, తను చేసిన పోరాటం, ఉద్యమం ఏంటంటే, ఎస్ డెఫినెట్లీ కేసీఆర్ కూతురైనా సరే కవిత తనకంటూ ఒక ప్రత్యేకతనైతే సంతరించుకుందని చెప్పాలి. తెలంగాణ జాగృతి పేరుతో బతుకమ్మ కార్యక్రమాలు కానివ్వండి, ఇతరత్ర కార్యక్రమాలు, అంటే ఏదైతే తెలంగాణ సంస్కృతి సంప్రదాయాల్ని ప్రమోట్ చేసే క్రమంలో తను తీసుకున్న ఇనిషియేటివ్ అన్నది డెఫినెట్లీ it is appreciable. ఆ తర్వాత తను ఎంపీగా గెలవడము, ఆ తర్వాత మళ్ళీ ఓడిపోవడము, ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్సీగా ఇప్పుడు తను తను చేస్తున్న వర్క్, ఓవైపు అన్నా బావ అక్కడ ఏదైతే అసెంబ్లీలో మాట్లాడుతుంటే మండలిలో బీఆర్ఎస్ పార్టీ తరఫున అంతే స్థాయిలో బ్రహ్మాండంగా మాట్లాడి తనదైన ముద్ర వేసుకునే ప్రయత్నం చేస్తుంది. అయితే కొద్ది కాలంగా ఈ కుటుంబంలో జరుగుతున్న ఈ ఘటనలు ఏవైతే ఉన్నాయో, ఆమె ఒక బహిరంగ లేఖ రాయడం, బహిరంగ లేఖ రాసేటప్పుడు తండ్రిని ఏమనకుండా ఆయన చుట్టూ దయ్యాలు ఉన్నాయని చెప్పడం, ఇట్లాంటివన్నీ మనం డిస్కషన్ చూసాం. ఇప్పుడు లేటెస్ట్ ఈ బీసీ బిల్లుకు సంబంధించి ఓవైపు బీఆర్ఎస్ పార్టీ విమర్శిస్తూ వ్యతిరేకిస్తూ మాట్లాడుతుంటే, ఎందుకంటే దాని మీద ఆర్డినెన్స్ తీసుకొని రావాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్న తర్వాత బీఆర్ఎస్ పార్టీ అఫీషియల్గా దాన్ని వ్యతిరేకిస్తూ విమర్శిస్తూ వస్తుంటే, కల్వకుంట్ల కవిత మాత్రం ఇది మంచి డెసిషన్ తీసుకున్నారు, అట్లీస్ట్ ఆర్డినెన్స్ రూపంలో అయినా దీనికి ఒక చట్టబద్ధత కల్పించే ప్రయత్నం చేయడం అన్నది ఖచ్చితంగా అప్రిషియేటబుల్. దానికి సంబంధించి నేను ఆల్రెడీ వర్కౌట్ చేశాను, నా హోంవర్క్ నాకు ఉంది అన్నది కవిత చెప్తున్నారు. కానీ బీఆర్ఎస్ పార్టీ ఏమో రివర్స్లో ఉంది. కుటుంబ కలహాలు, ఆ తర్వాత అన్నచెల్లె మధ్యలో ఉన్న ఇష్యూస్ ఏవైతున్నాయో ఆ తర్వాత అవి రాజకీయంగా మారాయన్న అనుమానం ఒకటి ఉంటే, ఆమె బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా సరే తెలంగాణ జాగృతి తరఫున నేను కార్యక్రమాలు చేస్తానని చెప్పి మధ్యకాలంలో చేసిన ప్రోగ్రామ్స్ అన్నీ కూడా తెలంగాణ జాగృతి పేరుతోనే చేయడం అన్నది డెఫినెట్లీ అక్కడ మనం గమనించాల్సిన అంశం ఉంటుంది. ఇప్పుడు బీసీ బిల్లు ఆర్డినెన్స్గా మారే క్రమంలో ఆమె చేసిన వ్యాఖ్యలు, బీఆర్ఎస్ పార్టీ దానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్న నేపథ్యము దీనికి సరిపోదన్నట్టు ఇప్పుడు సింగరేణికి సంబంధించింది ఏదైతే వాళ్ళ బీఆర్ఎస్కి సంబంధించిన అఫీషియల్ కార్మిక సంఘం ఉంటుందో ఆ కార్మిక సంఘానికి అంతకుముందు కల్వకుంట్ల కవిత లీడ్ చేసేవాళ్ళు ఇప్పుడు ఆమె పక్కన పెట్టేసి వేరే వాళ్ళకి పొజిషన్ ఇచ్చారు. అంటే ఆమెను ఆల్మోస్ట్ అక్కడ నుంచి తప్పించినట్టే, డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ ఒక వార్నింగ్ ఇచ్చినట్టే. సో కల్వకుంట్ల కవిత ఇప్పుడు తీసుకుంటున్న నిర్ణయాలు లేకపోతే తను చేయాలనుకుంటున్న కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అది బీఆర్ఎస్ పార్టీకి సంబంధం లేకుండా చేయాలనే ఉద్దేశంలో ఆల్రెడీ వచ్చేసింది. ఆ నిర్ణయం జరిగింది కాబట్టి ఆమె ముందుకెళ్ళిపోతున్నారు, దాంట్లో ఏం అనుమానాలు లేవు. ఇప్పుడు మనము డిస్కస్ చేయాల్సిన పాయింట్ ఏంటంటే, నిజంగానే కల్వకుంట్ల కవిత బయటకు వచ్చి బీఆర్ఎస్ పార్టీ నుంచి తనే సొంతంగా ఒక ప్రయత్నం చేసినా లేకపోతే ఇంకో పార్టీలోకి వెళ్ళినా దానివల్ల బీఆర్ఎస్ పార్టీకి వచ్చే నష్టం ఏంటన్నది ఒక ప్రశ్న మనకు కనిపిస్తుంది. సో దీనికి ఒక రెండు మూడు పాయింట్స్ మనం చూసుకుందాం. ఇప్పుడు ఒక మొదటిది, తీన్మార్ మల్లన్నతో ఇష్యూ టైంలో తీన్మార్ మల్లన్న వైపు ఎంతో కొంత జనాలు మాట్లాడినా సరే కవిత వైపు బీఆర్ఎస్ పార్టీ నుంచి ఒక్కరంటే ఒక్క నాయకుడు కూడా మాట్లాడలేదు అన్నది ఒక ఆరోపణ. కేటీఆర్ పైన అవి కూడా ఏమంటారు దాన్ని థంబ్నెయిల్స్తో ఒక ఒక ఊహాజనితమైన ఒక స్టోరీ వేస్తేనో ఆ స్టోరీ గురించి మాట్లాడితేనో ఆ ఛానల్ మీదకి వెళ్ళి మరీ దాడి చేసిన బీఆర్ఎస్ క్యాడరు ఈమె మీద ఇంత జుగుప్సాకరమైన పదాలు వాడారు అని చెప్పి అందరూ విశ్లేషిస్తున్న నేపథ్యంలో కూడా ఎలాంటి రెస్పాన్స్ లేకపోవడం అన్నది కవితను వాళ్ళు డిజోన్ చేసుకున్నారన్న దానికి ఒక ఎగ్జాంపుల్గా మనం ఇక్కడ చూడాల్సిన అవసరం ఉంది. ఇక నేను చెప్పినట్టు ఇంతకుముందు సింగరేణికి సంబంధించిన ఆ కార్మిక సంఘాల్లో ఆమెని పక్కన పెట్టడం అన్నది రెండో పాయింట్. ఇప్పుడు బీసీ బిల్లుకు సంబంధించి ఆమె చేస్తున్న స్టేట్మెంట్కి విభిన్నంగా లేకపోతే కాంట్రడిక్టరీగా వీళ్ళు మాట్లాడడం అన్నది మరొక కేసు. ఇప్పుడు ఈమె బయటకు వచ్చి ఈ ఇష్యూలో ఏం జరుగుతుంది అనే దాంట్లో మల్లన్న ఒక మాట చెప్పారు. మల్లన్న ఏం చెప్పారంటే, నాలుగో మంత్రిగా కల్వకుంట్ల కవిత యాక్చువల్గా ప్రధాన ప్రమాణ స్వీకారం చేయాల్సింది. ఎవరైతే అక్కడి నుంచి అంటే కా బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వచ్చారో వాళ్ళని తీసుకొస్తానన్న ప్రస్తావన కానివ్వండి, ప్రతిపాదనగా కూడా కవితదే, వాళ్ళందరినీ తీసుకొచ్చినందుకు గాను నాకు ఒక మంత్రి పదవి ఇవ్వాలని కోరుకుంది. సో మొన్న జరిగిన మూడు మంత్రి పదవులతో పాటు ఈమె కూడా జరగాల్సింది అన్నది ఒకటి. అంటే ఎంతో కొంత ఆమె కాంగ్రెస్ పార్టీతో అంటకాగుతుందా, వాళ్ళు చెప్తున్న దానికి అనుగుణంగానే ఈమె ఇప్పుడు ఈ నిర్ణయాలు తీసుకుంటుందా, ముందుకెళ్తుందా అన్నది ఒక పాయింట్. కొంతమంది బీజేపీ పార్టీతో ఆమెకి ఏదో అవగాహన ఉంది, దానికి అనుగుణంగానే ఆమె చేస్తుంది అన్నది కూడా ఒక మాట వినిపిస్తుంది. సరే, ఇవన్నీ కూడా జస్ట్ అంటే థియరీస్ మాత్రమే. ఛాన్సెస్ అని అంటే మాత్రం ఖచ్చితంగా ఎంతో కొంత కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఉందేమో అన్న అనుమానం అవుతుంది. ఎందుకంటే బీజేపీ పార్టీ ఆమెను ఇబ్బంది పెట్టారు కాబట్టి ఆమె బీజేపీ పార్టీలోకి వెళ్తుందా, రేపొద్దున ఒకవేళ నిజంగానే బీఆర్ఎస్ బీఆర్ఏ బీజేపీ కలిపి పోటీ చేసే అవకాశం ఉంది, దాన్ని కొట్టిపారేయలేమని చెప్తున్న నేపథ్యంలో ఈమె అటువైపు వెళ్తుందా లేదా అన్నది అదొక డిస్కషన్. సో ఈమె బయటకు వచ్చి ఒకవేళ నిజంగానే కాంగ్రెస్ పార్టీలో చేరినా సపరేట్గా ఆమె ఏదైనా పొలిటికల్ యాక్టివిటీస్ చేస్తే జరిగే నష్టం ఎవరికి అంటే టూ హండ్రెడ్ పర్సెంట్ బీఆర్ఎస్ పార్టీకి నష్టం జరుగుతుంది. మరి ఇప్పుడు ఆల్రెడీ ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో మనం చూస్తున్నాం కదా, వైఎస్ షర్మిల బయటకు వచ్చి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన ఎలాంటి ఆరోపణ చేసినా, ఎలాంటి విమర్శ చేసినా అది పెద్ద వివాదంగా మారిపోతుంది. దాని తగ్గట్టుగా షర్మిల కూడా ఏం డిస్కస్ చేసినా, ఏ పాయింట్ మాట్లాడినా ప్రస్తుతం ఉన్న అధికార పార్టీ కన్నా ఎక్కువ గత ఐదేళ్లలో అధికారంలో ఉన్న వైసీపీని, దానికి అధినేతగా వ్యవహరించిన జగన్మోహన్ రెడ్డిని డైరెక్ట్గా ఆమె కౌంటర్ చేస్తున్న నేపథ్యంలో కవిత కూడా అలాంటి లైనే తీసుకుంటే పదేళ్ల పాటు ఆ ప్రభుత్వం జరిగిన తప్పులకు సంబంధించి అప్పుడు జరిగిన అవినీతి, అవకతవకలు లేదా వేరే రకాల ఇబ్బందులకు సంబంధించి వాటన్నింటినీ ఇప్పుడు ఒకవేళ చెబుతూ ఒకవేళ ఒకవేళ ప్రెస్ మీట్లు పెట్టినా మాట్లాడినా దానివల్ల బీఆర్ఎస్ పార్టీకి అయితే భయంకరమైన నష్టం జరుగుతుంది. దానికి తోడు బీఆర్ఎస్ పార్టీలో ఎంతో కొంత కవితకు అనుకూలంగా పనిచేయాలనుకున్న వాళ్ళు, లేకపోతే ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు ఏమైనా బయటకు వస్తే అది కూడా ఇబ్బంది కలిగే అవకాశమే మనకు కనిపిస్తుంది. సో ఆ విధంగా చూసినప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఇవాళ కల్వకుంట్ల కవితని ఇలా డిజోన్ చేసుకోవడము, లేకపోతే అమ్మాయిని పక్కన పెట్టాము అనే ఒక సిగ్నల్ ఇవ్వడం వలన వైపు కుటుంబంలో ఉన్న లుకలుకలకు సంబంధించి డిస్కషన్ జరుగుతుంది. రాజకీయంగా సొంత కూతుర్నే కంట్రోల్ చేసుకోలేని కేసీఆర్ మొత్తం ఇంత పెద్ద క్యాడర్ని, ఇంత పెద్ద నేతల్ని, నాయకుల్ని వాళ్ళందరినీ ఎలా కంట్రోల్ చేయగలుగుతారని ఒక ప్రశ్న కూడా డెఫినెట్లీ వస్తుంది. దానికి తోడు కేటీఆర్ని ఒక ఫ్యూచర్ లీడర్గాను బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సీఎం అభ్యర్థిగా భావిస్తున్న నేపథ్యంలో సొంత చెల్లెల్నే కన్విన్స్ చేసుకోలేని వ్యక్తి ఇంకా రాష్ట్రంలో మిగిలిన వాళ్ళని ఏం కన్విన్స్ చేయగలుగుతారు అన్నది కూడా ఒక ప్రశ్న వస్తుంది. సో వీటన్నిటికీ సమాధానం చెప్పాల్సిన బాధ్యత వాళ్ళిద్దరి మధ్యలో ఉంటుంది. సో ఈ రోజుకి ఈరోజు మనం చూస్తే కల్వకుంట్ల కవిత తీసుకుంటున్న నిర్ణయాలు కల్వకుంట్ల కవితకి ఎంత లాభం చేకూరుస్తాయో పక్కన పెడితే బీఆర్ఎస్ పార్టీకి మాత్రం చాలా నష్టం చేస్తుంది అన్నదైతే అర్థమవుతుంది. దీనికి ఫుల్ స్టాప్ పడాలి అంటే కేసీఆరే రంగంలో దిగాలి. కానీ కేసీఆర్ రంగంలో దిగిన తర్వాత కూడా ఆమె పెద్దగా రెస్పాండ్ అవ్వట్లేదు. ఎందుకంటే మనం ఇప్పుడు కాదు, లాంగ్ బ్యాక్ మనం చూస్తే లిక్కర్ కేసు అయినప్పుడు కూడా కేసీఆర్ ఒక్కటంటే ఒక్క ప్లేస్లో కూడా బహిరంగ కానివ్వండి, ప్రెస్ నోట్ ద్వారా కానివ్వండి, కల్వకుంట్ల కవితకు సంబంధించిన అరెస్ట్ విషయంలో ఎప్పుడు మాట్లాడలేదు. ఢిల్లీకి వెళ్ళి కేటీఆర్, హరీష్ రావు ఆమె బెయిల్ గురించి మాట్లాడారు తప్ప కేసీఆర్ అక్కడ పట్టించుకున్నట్టు కూడా మనకు అనిపించలేదు. సో ఈ విధంగా చూసినప్పుడు మేబీ ఆ గ్యాప్ అన్నది అప్పటి నుంచే స్టార్ట్ అయిపోయింది. ఆ తర్వాత తర్వాత అది పెరుగుతూ వచ్చింది. ఫైనల్గా కల్వకుంట్ల కవిత ఎస్ నేను ఒక నిర్ణయాత్మక శక్తిగా మారుతాను అన్న నమ్మకం వచ్చిన తర్వాత, ఆత్మవిశ్వాసం వచ్చిన తర్వాతనే ఆమె స్టెప్స్ తీసుకుందా అన్నది కూడా మనకు అనిపిస్తుంది. దీనికి తోడు ఎంతో కొంత అంటే కేటీఆర్ మీద కూడా నెగిటివిటీ రావాలి, పార్టీలో కూడా అరే మనకు ఇంకో మంచి లీడర్షిప్ ఉంది, ఆ లీడర్షిప్ని ఎందుకు వదులుకుంటున్నాము అనే ఒక భావన కలగాలి అంటే ఆ తీసుకోవాల్సిన చర్యలు కానివ్వండి అవన్నీ కూడా జరిగినట్టు. ఎందుకంటే లెటర్ రాసినప్పుడు వాళ్ళు మాట్లాడిన మాటలు, ఈ మాట్లాడిన మాటలు ఇవన్నీ చూస్తే మాత్రం కేటీఆరే ఇక్కడ అతిపెద్ద విలన్ అని చెప్పే ప్రయత్నం అయితే కవిత చేసినట్టుగా మనం అనుకోవాల్సింది. విశ్లేషణ కూడా అట్లే చేయాలి. హరీష్ రావు అయితే స్తబ్దుగా ఉంటున్నారు ఈ మధ్యకాలంలో. సరే ఆస్తులు పంపకాలు అనకూడదు కానీ బట్ వీళ్ళకు ఇచ్చిన రెస్పాన్సిబిలిటీస్లో భాగంగా కూడా హరీష్ రావుకి మరొకసారి బా కీలకమైన బాధ్యతలు అప్పచెప్పారు. కేటీఆర్ ఉన్న బాధ్యతలు ఎలాగో ఉన్నాయి, కవితను పెద్దగా పట్టించుకోవట్లేదు. కనీసం కేసీఆర్ని కలవాలన్నా సరే, అంటే సొంత కూతురు తండ్రిని కలవాలన్నా సరే మధ్యలో వేరే వాళ్ళతో మాట్లాడితే తప్ప, వాళ్ళు ఓకే అంటే తప్ప మేము మా తండ్రిని కలవలేని సిచ్యువేషన్ ఉందనే ఒక విశ్లేషణ వినిపిస్తున్న నేపథ్యంలో, అలాంటి వాదన వినిపిస్తున్న నేపథ్యంలో కవిత బయటకు వచ్చి ఎలాంటి నిర్ణయం తీసుకున్నా, ఎలాంటి యాక్టివిటీ చేసినా దానివల్ల జరిగే నష్టం మాత్రం ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకే. ఇప్పుడు మనం ఇమ్మీడియట్లీ మనం చూస్తే ఒకటి, ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. సర్పంచ్లు వాళ్ళందరూ సరే పార్టీ సింబల్తో జరగకపోయినా పార్టీకి అనుబంధంగా ఉన్న వాళ్ళతోనే జరుగుతాయి కాబట్టి అక్కడ ఒకవేళ ఆమె ఏమైనా తెలంగాణ జాగృతి నుంచి ఎవరినైనా నిలబెట్టడము, దాని ద్వారా ఏమైనా ఓట్ల చిలిక జరిగితే దానివల్ల ఇంకో పార్టీ ఏమైనా లాభపడుతుంది అన్నది కూడా ఒకటి చూడాలని ప్రతి ఒక్కరు చూస్తున్నారు. మరి బీఆర్ఎస్ నుంచి బయటకు వచ్చి తెలంగాణ జాగృతి తరఫున నిలబడే వాళ్ళు ఉంటారా, లేకపోతే ఆమె అనుబంధంగా మేము వర్క్ చేస్తున్నాము, లేకపోతే వాళ్ళు వెళ్తామని ముందు చెప్పే వాళ్ళు ఉన్నారా? నిజంగానే బీఆర్ఎస్ పూర్తి స్థాయిలో ఆమెని అఫీషియల్గా ఒకవేళ సస్పెండ్ చేస్తే ఆమె వెనకాల పడి నడిచే మనుషులు ఎంతమంది? ఇప్పుడు నిజంగా ఉన్న ప్రస్తుతం పరిస్థితుల్లో ఆమెకి ఫినాన్షియల్గా అంత స్ట్రెంత్ ఉందా ఒక పార్టీ నడిపేంత? లేదా కాంగ్రెస్ లాంటి పార్టీలోకి వెళ్తే ఆమె అనుకున్నంత ప్రియారిటీ ఆమెకు దక్కుతుందా బీఆర్ఎస్ పార్టీలో దక్కినంతగా? బీజేపీలోకి వెళ్తే సిచ్యువేషన్, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. కానీ బట్ ఇప్పటికైనా కేసీఆర్, కేటీఆర్ ఇమ్మీడియట్లీ ఆలోచించాల్సింది కవితని ఏదో విధంగా వాళ్ళు ప్రసన్నం చేసుకోవాలి. ప్రసన్నం చేసుకోకపోతే జరిగే నష్టం మాత్రం ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకే. ఆమె తిట్టిన నష్టం వాళ్ళకే, ఆమె తిడుతున్నప్పుడు రెస్పాండ్ అవ్వకపోయినా నష్టం వాళ్ళకే, ఆమెను వదిలేసిన నష్టం వాళ్ళకే. కాబట్టి ఇమ్మీడియట్లీ దాని వైపు ఆలోచించాల్సిన అవసరం, దాన్ని రెక్టిఫై చేసుకోవాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి ఉందని చెప్పాలి. Thank you.